ఇక్కడ సార్ ఏంటంటే థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళకైతే బాగానే ఉంటుంది వంట గింటే అంతా చేసేస్తారు కానీ ఒక ఫిఫ్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఇప్పుడు మనది ఏంటంటే మనం స్పెషల్గా ఏంటంటే ఓల్డ్ ఏజ్ పీపుల్ వాళ్ళకి అని కూడా మనం మాట్లాడుకున్నాం కాబట్టి సెవెంటీ ఇయర్స్ ఉన్నవాళ్ళు లేకపోతే సిక్స్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు వాళ్ళు వంట చేయాలంటే కష్టం కదా ఆల్రెడీ ఏంటంటే ఒక లాస్ట్ స్టేజ్ అనుకోండి వాళ్ళ లైఫ్ లో ఆ టైం లో ఈ పర్సన్ తోనే అంటే ఎంజాయ్ అంటే లైక్ కావాలి మనం ఏదైనా బాధన్నా కూడా షేర్ చేసుకోవాలన్న ఇదిలో లో మళ్ళీ పని చేయలేదు కదా సార్ మరి ఎలా అంటారు అంటే నేను ఇది కొద్దిగా ఎనర్జెట్ గా ఆడవాళ్ళు నేను పని చేయలేను నాకు నేర్సం నాకు ఆరోగ్యం సరిగ్గా ఉండదు బీపీ షుగరు అటు రాకుండా వద్దు అంట ఎందుకు నా దగ్గర వస్తే మళ్ళీ ఎవరు సెలెక్ట్ సెలెక్ట్ చేసుకోరా ఇప్పుడు సిక్స్ ఆడవాళ్ళు అనుకోమ్మా సిక్స్టీ ఇయర్స్ లోపు అయితే కొద్దిగా సెలెక్ట్ అవ్వటం వచ్చేసి వెళ్ళిపోతా అరవై వేలు డెబ్బై ఏళ్ళు కూడా నేను ఒప్పుకుంటా రమ్మంటా ఎందుకంటే వాళ్ళు ఒక ఐదు వందలు పే చేయాలి జెంట్స్ అయితే డబ్ వెయ్యి రూపాయలు అంటే ఏంటంటే రీసెంట్ టైమ్స్లో కేరళలో ఒక జంట సార్ తను అంటే ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తికి వచ్చేసి సిక్స్టీ ఎయిట్ ఇయర్స్ ఉంటే ఆ మహిళకు వచ్చేసి పెద్ద ఆమెని ఆమెకు ఒక సెవెంటీ టూ ఇయర్స్ ఉన్నాయి వాళ్ళిద్దరు ఈ టైంలో అంటే ఈ ఏజ్ వచ్చిన తర్వాత ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ఆ ఏదైతే ఓల్డ్ ఏజ్ హోమ్ ఉందో అక్కడ వాళ్ళిద్దరు ప్రేమించి పెళ్లి చేసుకుని ఎందుకు ఇట్లా చేశారు అనే క్వశ్చన్ చేస్తే వాళ్ళు చెప్పింది ఒకటే మేము ఒంటరిగా ఫీల్ అవుతున్నాం మాకు ఒక తోడు కావాలి మేము మా మేము ఒక మాకున్న బాధల్ని షేర్ చేసుకోవడానికి మేము చెప్పుకోవడానికి మా పక్కన ఒక వ్యక్తి లేరు ఆ వ్యక్తి నాకు తనే అనిపించిందని తనే చెప్పడం కానీ నాకు తనే అనిపించిందని ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పుకోవడం వాళ్ళని చెప్పిన తర్వాత వాళ్ళ వాళ్ళే దగ్గరుండి పెళ్లి చేయడం ఇదంతా బాగా అనిపించింది సార్ ఎందుకంటే ఒంటరిగా ఉంటే చాలా వరకు కష్టాలు అంటే లోపల కుమిలిపోతూ ఉంటారు సో మన పక్కన ఒక పర్సన్ ఉంటే అదేనైనా కూడా షేర్ చేసుకుని సలహాలు తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది ఎందుకంటే అక్కడ శృంగారంగా లేదు పడుకునే సినిమాల్లో అది కాదు సార్ అస్సలు కాదు అది ఏంటంటే కాన్సెప్ట్ చక్కగా మాట్లాడుకుంటేమో అది ఒక ఆనందంగా ఉంటది కలిసి భోజనం చేసిన ఆనందంగా ఉంటది అయితే నువ్వు చెప్పిన ఫైనాన్షియల్ గా అంటే ఆర్థికంగా మంచి ఉండాలి డబ్బులు అంటే వీళ్ళిద్దరు ఉండి మళ్ళీ పనులకు ఉంది కొద్దిగా ఏదో ఇన్కమ్ ఓల్డ్ ఏజ్ హోమ్ లో ఉన్నా వాళ్ళకి ఇద్దరు పెన్షన్ రావచ్చు ఫర్ ఎగ్జాంపుల్ సిరి ఇద్దరు పెన్షనర్స్ అనుకో లే ఒక అబ్బాయి అమ్మాయికి వాళ్ళిద్దరు కూడా పెన్షన్ సిక్స్టీ ఇయర్స్ వస్తుంది పెన్షన్ వస్తుంది ఒక అమ్మాయికి ఒక ఆవిడకి ఒక అతనికోము సిక్స్టీ వన్ ఇయర్స్ పెన్షన్ వస్తుంది ఈ ఇద్దరు పెన్షన్ ఒకవేళ మ్యారేజ్ చేసుకున్నారనుకో మ్యారేజ్ చేసుకుంటే ఏంటంటే ఒకళ్ళు పెన్షన్ పోతుంది రిలేషన్ లో ఉండొచ్చు ఉండచ్చు విషయం ఏంటంటే మనం పరిచయం చేస్తాము పెళ్లి ఆలో చేసుకోవాలి అంతే వాళ్ళే ఎంక్వైరీ చేసుకోవాలి మీరే కదండి మా మీద రెస్పాన్సిబిలిటీ ఏమి మా రెస్పాన్సిబిలిటీ ఏమి ఉండదు ఒక అమ్మాయి నచ్చింది అమ్మాయి నచ్చేది వాళ్ళు ఎంక్వైరీ చేసుకోవాలి అక్కడికి వెళ్ళి మరి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎట్లా ఉన్నారు చేసుకోవాలి మనకు కాదు పరిచయం వేదిక అంతే ఏంటంటే కొంతమంది ఆడవాళ్ళు మేము వచ్చేస్తాం మేము వచ్చేస్తాం అని చెప్పేసి ఫోన్ చేసి వస్తారు ఏంటంటే వాళ్ళకంటే అప్పులు ఉన్నాయంట లక్షలు పది లక్షలు వాళ్ళ అల్లుడు గారు ఒక అమ్మాయి ఫోన్ చేసింది నాకు వాళ్ళ అల్లుడు గారు అప్పులు చేసేసి ఇల్లు కట్టించాడంట అందుకు ఈ అత్తగారు ఏం చేసింది మా అల్లుడు అప్పులు చేసాడు ఒక పది లక్షలు అందుకు నాకు ఎవరైనా పది లక్షలు ఇస్తే నేను వాళ్ళని పెళ్లి చేసుకుంటా పది లక్షలు అల్లు అల్లుడికి ఇవ్వాలని అటౌం నా దగ్గర రావక్క ఇలాగ డబ్బులు ఆశించి బిజినెస్ అయిపోద్ది కావాలి తర్వాత మా ఆడవాళ్ళు ఏమో కారు ఉండాలి అంటే ఒకటి వాళ్ళ కొద్దిగా ఉంటే ఓకే అందుకని ఈ రోజుల్లో కారు ఉండాలి ఇల్లు ఉండాలి అని కంపల్సరీ కాదు వాళ్ళ అదృష్టం బట్టి వస్తే రావచ్చు అంటే ఈ వీళ్ళు మ్యారేజ్ చేసుకోవచ్చు అంటే మ్యారేజ్ చేసుకోకుండా వాళ్ళకి ఇద్దరిష్టమైంది అనుకో లివిన్ సహజీవనం అన్నా కదా అలా కూడా చేసుకోవచ్చు అది అంటే ఒకటి వాళ్ళు నిజంగా తోడుకోవాలనుకుని రావాలి కానీ ఏదో మనసులో పెట్టుకొని వీళ్ళ దగ్గర డబ్బులు లాగేద్దాము వీళ్ళు డబ్బులు తినేద్దాము అనుకుంటే మాత్రం ఆడవాళ్ళు ఎవ్వరు రాగి రావద్దు అలాగే ఒక అతను ఇంతాకు ఒక నెంబర్ చెప్పినారు కదా సెవెన్ నైన్ సెవెన్ నైన్ ఎయిట్ వన్ ఫోర్ ఎయిట్ వన్ ఫోర్ టూ టూ ఎయిట్ త్రీ ఎయిట్ త్రీ సెవెన్ వన్ సెవెన్ వన్ అది ఏంటంటే స్టోరీ ఒకటి నాకు ఆ నెంబర్ ఫోన్ చేసాడు ఫోన్ చేస్తే నేను అది లిఫ్ట్ చేయాలా ఈ నా నెంబర్ అది వాడు ఏం చేశాడు నాకు ఇంకో నెంబర్ ఉంది అది మరి ఎవరు మా ఫ్రెండ్ మరి ఎవరు ఇచ్చినట్టున్నారు నైన్ త్రీ ఫోర్ సిక్స్ ఫోర్ నైన్ త్రీ ఫోర్ సిక్స్ ఫోర్ వన్ త్రీ సిక్స్ సెవెన్ టూ సెవెన్ టూ ఆ నెంబర్ చేసాడు ఏంటి అంటే ఒకే రెండు సింబుల్ ఒకే ఉంటాయి కదా ఇదే నెంబర్ వచ్చిందని చెప్పేసి ఎవరు తెలిసిన ఉండే ఉంటాడు లేకపోతే అని వాడు ఏమంటాడంటే వాడు ఆరోగ్యకరంగా ఉన్నాడంట వాళ్ళ భార్య ఏమో విడిపోయి ఉందంట విడాకలు తీసుకుందంట వాడు ఏమంటాడంటే ఎవరన్నా అమ్మాయి మీ పరిచయ వేదిక రావచ్చని అడుగుతున్నాడు ఏంటి ఏంటంటే వాడంటే ఆరోగ్యంగా ఉన్నాడంట బీపీ లేదంటే షుగర్ లేదంట ఆడమ అది ఒక కాబోయే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడు కదా ఆ అమ్మాయికి ఇన్కమ్ ఉండాలంట ఆ అమ్మాయికి ఒక యాభై వేలు అరవై వేలు ఇన్కమ్ రావాలంట అస్తే అతను వచ్చి తోడు ఉంటాడంట తనకి ఆ అమ్మాయికి ఇంకో విషయం చెప్తున్నాడు ఏంటంటే అంటే మరి భర్త విడిపోయి ఉన్నాడు అండి లేకపోతే భర్త ఉన్నాడు కదా ఆ అమ్మాయికి ఒక ఇన్కమ్ ఉంది అరవై డెబ్బై వేలు అంటే భర్త లేడు కాబట్టి శృంగారపరంగా సంసార జీవితానికి ఎవరు లేరు కదా తను ఉన్నాడంట అంటే ఇంక అర్థమైందా అంటే శృంగారపరం కోరికలు కూడా తీర్చేస్తాడంట అంట ఇటువంటి వాళ్ళు ఎవరు నా దగ్గర రావద్దని చెప్తున్నా ఎగ్జాక్ట్లీ సార్ ఇదేంటి ఇది ఆడికి ఏమి ఇన్కమ్ లేదంట వీడిని తిప్పాలంట అటువంటి వాడు ఇందాక ఆడవాళ్ళు ఏం చెప్పాను అంటే అప్పులు ఉన్నాయి లేదంటే నాకు ఇంత డబ్బులు కావాలి నాకు ఐదు లక్షలు కావాలి ఆరు లక్ష వాళ్ళు రావద్దు జన్సెంటే ఆడుకోడు కొద్దిగా ఇన్కమ్ ఉండాలి ముప్పై వేలు ఇన్కమ్ ఉండాలి ఇన్కమ్ అందుకే ఇది పెట్టా రైట్ రైట్ ఎవరైతే అర్హులు వాళ్ళే రావాలి ఎవరైతే స్వార్థం లేకుండా ఇంకా ఇక జీవితం సాఫీగా జాగాలి ఇప్పటి వరకు చూసిన కష్టాలు నష్టాలు వద్దు ఇకనైనా బాగా ఉండాలనుకున్న వాళ్ళు వస్తే సరిపోతుంది ఇట్లా డబ్బు ఆశించి కానీ వస్తువులు ఆశించి కానీ ఏదో స్వలాభం కోసం అయితే రావద్దని చెప్పేసి అంటున్నారు రైట్ సార్ అంటే ఒకవేళ ఇప్పుడు వచ్చినా మరి ఏమైనా యాక్షన్స్ తీసుకునే అవకాశం ఉంది ఎందుకంటే సరే నేను ఎందుకు అడుగుతున్నానంటే ఇప్పుడు మీరు పరిచయ వేదిక అన్నారు అక్కడ వాళ్ళు కనెక్ట్ అవుతారు కనెక్ట్ అయిన తర్వాత వాళ్ళేదో ఇటు సైడ్ అమ్మాయి సైడే కావచ్చు అబ్బాయి సైడే కావచ్చు వాళ్ళు ఏదైనా మతలబ్బు చేసి మోసం చేసేసి వివాహం అయిన తర్వాత రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా సరే పరిచయ వేదిక కదా మనకి ఏంటి పరిచయం చేసుకుంటే వెళ్ళిపోయి మనకు సంబంధం లేదు మనం అసలు అది చేయలేం మనకి ఆ డ్యూటీ కాదు అది రైట్ మన ఓన్లీ పరిచయ వేదిక వాళ్ళు మాట్లాడుకోండి ఒకళ్ళ లేడీస్ అంటే విన్న అనమాట ఇది నేను సీక్రెట్ గా చేసుకుంటాను అంటే ఈ మరి కొద్దిగా ఎంక్వైరీ చేసుకోవాలి కదా మా ఇంటికి రావద్దు నన్ను పెళ్లి చేసుకో అంటుంది మా ఇంటికి రావద్దు మాకు ఎవరికి తెలియదు చెప్పదు అలాంటివి కూడా రావద్దు ఏం ధైర్యంగా చెప్పాలి పిల్లలకి ఏదో ఒకటి తెలిసినప్పుడు పిల్లలకి తెలియకుండా చేసుకోవాలనుకున్నారు చుట్టాలకు ఎవరు పరిచయం చేయాలి కదా రావద్దు అంటుంది అవి పెళ్లి చేసుకోవడం అంటే అంటే ఏదో ఉంది మోసం అక్కడ ఇలాగా శుభ్రంగా ఒక అతను అంటాడు పదిహేను వేలు ఇరవై వేల పదిహేను వేలు పది పన్నెండు వేల జీతం సెక్యూరిటీ గార్డ్ అంట అతను చెప్పాను బాబు అలా కదమ్మా సెక్యూరిటీ గార్డ్ అంటే ఎంత వస్తున్నా పదిహేను వేలు పదిహేను వేలు అవుతుంది పన్నెండు వేలు చేతిలో పెట్టేస్తాను కదా అంటాడు సరిపోతా సార్ పన్నెండు వేలలో ఇంటి రెంట్ ఏం కడతారు ఏం తింటారు అది కూడా ఆలోచించుకోవాలి అందుకే అందుకే మినిమం థర్టీ థౌసండ్ పెట్టా నువ్వు రాదు బాబు చెప్పమాట నువ్వు వచ్చినా మళ్ళీ వేస్ట్ నిన్న ఎవరన్నా పెళ్లి చేసుకున్నా తర్వాత మళ్ళీ విడిపోతారు మళ్ళీ ఎందుకు ఇవ్వాలా అని చెప్పేసి అలా చెప్పాను అనమాట ఇది ఇది కాన్సెప్ట్ తోడు కావాలి టక్మని ఒక రకరకాలు అంటే అలాగే ఆత్మీన్యాస్త ఒక దుర్గా భావని గారు అంటే ఆవిడతో కూడా నేను మాట్లాడా వాళ్ళు చాలా మంచి వాళ్ళు అందరూ కూడా మంచి కాన్సెప్ట్ నాకు కూడా నేను తెలిసిన అందరు కూడా చెప్పా అందరు చెప్తుంటే చాలా బాగుందండి అని చెప్తున్నారు అంటే ఇది ఒక విధంగా మనం సహాయం చేయాలనుకున్నాం తప్ప నేను నిజంగా నాతో మా ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళు కూడా నేను ఇంకో బిజినెస్ పెట్టాలనుకుంటే నీకు నువ్వు యాంకరింగ్ చేస్తున్నావు నువ్వు అందరికి తెలుసు మేము డబ్బులు పెడతాం నువ్వు వ్యాపారం నువ్వు మనం బిజినెస్ చేద్దాం రియల్ ఎస్టేట్ బిజినెస్ అన్నారు రెస్టారెంట్స్ అన్నారు ఇట్లా ఛానల్ పెడతానన్నారు ఇవన్న నేను ఇష్టపడలేదు ఎందుకంటే మళ్ళీ వాళ్ళతో పాటు బిజినెస్ చేయాలి ఇదేమో నా ఇండివిజువల్ ఇది రైట్ రైట్